Last ఎపిసోడ్లో Shanti parva లో భీష్ముడు చెప్పిన కొన్ని వివరాలు తెలుసుకున్నాం. మరిన్ని వివరాలు ఈ ఎపిసోడ్లో చూద్దాం. ధనం ఎలా సంపాదించాలో చెప్పాలని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. అప్పుడు భీష్ముడు చెప్పిన ఈ కథ ఈ కాలానికి కూడా చాలా ముఖ్యమైంది. రాజుకి ధనం బాగా సంపాదించే వ్యాపారుల అవసరం ఉంటుందని చెప్పాడు భీష్ముడు. అంటే ఇప్పటి కార్పొరేట్ వ్యవస్థ గురించి ఆనాడే చెప్పారు. అయితే ధనం బాగా సంపాదించే వ్యక్తులను చూసి ప్రజలెప్పుడూ ఈర్ష్యపడుతూనే ఉంటారని, అతనికి హాని చేయాలని కొందరు ప్రయత్నిస్తారని ఆనాడే చెప్పాడు భీష్ముడు. ప్రస్తుత కాలంలో మనం ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ధనం సంపాదించి రాజ్యానికి ఉపయోగపడే వ్యాపారులను కాపాడాల్సిన బాధ్యత రాజుదేనని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. దీనికి ఉదాహరణగా ఒక కథను చెప్పాడు. పూర్వం కాలక వృక్షీయ అనే ముని ఉండేవాడు. ఆ ముని ఒక కాకిని ఒక పంజరంలో పెట్టాడు. ఆ కాకి త్రికాల వేది అని, భవిష్యత్తును చెప్పే శక్తి ఉందని అందరికీ చెప్పాడు. ఆ కాకిని తీసుకొని ఆ ముని కోసల దేశ చక్రవర్తి క్షేమదర్శి దగ్గరకు వెళ్ళాడు. మహారాజా, నువ్వు ధనం విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నావు కనుక నీకు ఆపద వచ్చే ప్రమాదం ఉందని ఆ ముని క్షేమదర్శుని హెచ్చరించాడు. నీ చుట్టూ ఉంటూ నీకు ద్రోహం చేసే వాళ్లను ఈ కాకి పట్టిస్తుందని ముని చెప్పాడు. ఆ ఋషి మాటలను గౌరవించాడు చక్రవర్తి. అతనికి ఆతిథ్యమిచ్చాడు. ఆ రోజు రాత్రి కొందరు రాజ ఉద్యోగులు ఆ కాకిని చంపేశారు. ఆ మర్నాడు కాలక వృక్షీయ ముని చక్రవర్తి సభలో అన్ని విషయాలు చెప్పాడు. ఈ ఋషి కాలక వృక్షీయ చక్రవర్తి తండ్రికి మంచి మిత్రుడు. క్షేమదర్శి పాలన ఎలా ఉందో తెలుసుకోవడానికి కోసల రాజ్యానికి వచ్చాడు. రాజ్యం సుభిక్షంగా ఉన్నా కొందరు అవినీతి అధికారుల వల్ల రాజ్యానికి త్వరలో ఆపద రాబోతోందని ఆ ఋషి గమనించాడు. ఆ విషయం సాధారణంగా చెప్తే ఎవరికీ అర్థం కాదు కనుక కాకి కథను చక్రవర్తి క్షేమదర్శికి చెప్పి నమ్మించాడు. అతను తెచ్చిన కాకి మామూలు కాకే, దానికి ఎలాంటి మహిమలు లేవు. కానీ దానికి మహిమలున్నాయేమో అని భయపడి, తామెక్కడ బయటపడిపోతామో అని భయపడి అవినీతి అధికారులు కాకిని చంపేశారు. అంతఃపురంలోనే కాకి చనిపోయింది కనుక కోటలోనే నీ శత్రువులున్నారు అని చక్రవర్తిని అప్రమత్తం చేశాడు ఆ ఋషి. వారెవరో రాజు వెంటనే కనిపెట్టి శిక్షించాడు. రాజుని అప్రమత్తం చేసే ఇలాంటి మిత్రులు ఉండాలని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ఆ తర్వాత ధర్మరాజు ఒక మంత్రి ఎలా ఉండాలి అని భీష్ముడిని అడిగాడు. అప్పుడు భీష్ముడిచ్చిన సమాధానం ఇది: మంత్రి జ్ఞానవంతుడై ఉండాలి, ప్రజలకు బంధువులా అనిపించాలి, ఏ పని అప్పచెప్పినా అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయగలిగే శక్తి, తెలివితేటలు ఉండాలి. మంత్రి ధైర్యవంతుడు, శౌర్యవంతుడు అయి ఉండాలి. మంత్రికి క్రూర స్వభావం ఉండకూడదు. క్రూరుడైన మంత్రి వల్ల చక్రవర్తికి ప్రమాదం.
రాజు అంటే భక్తి, స్నేహం, ప్రేమ మంత్రికి ఉండాలి. ఒకవేళ రాజు మంత్రిపై కోపం ప్రదర్శించినా సంయమనంతో మంత్రి ఉండాలి. నిజానిజాలను నెమ్మదిగా రాజుకు వివరించే ప్రయత్నం చేయాలి. తన లోపాలను మంత్రి బయటపడనీయకూడదు. ఇతరుల లోపాలను మాత్రం వెంటనే కనిపెట్టి రాజుకు చెప్పాలి. ఈ లక్షణాలున్నవాడే మంత్రిగా ఉండడానికి అర్హుడని భీష్ముడు చెప్పాడు. ఈ కాలానికి కూడా నాయకులకు పనికి వచ్చే విషయాలివి. అలా శిక్షలు వేసే క్రమంలో పేద ధనిక అనే భేదం చూపించకూడదు. తప్పు ఎవరు చేసినా తప్పే అన్నాడు భీష్ముడు. అయితే ఉరిశిక్ష, ఆస్తులు జప్తు లాంటి కఠినమైన శిక్షలు వేసేటప్పుడు మాత్రం ఒకటికి 2 సార్లు విచారణ చేయాలని చెప్పాడు. వేరే రాజ్యం నుంచి వచ్చిన దూతను బంధించడం మహాపాపం అన్నాడు భీష్ముడు. అలాగే ఒక దూతకుండాల్సిన లక్షణాలను వివరించాడు. దూత బాగా భాష తెలిసిన, ఆ భాషను తప్పులు లేకుండా స్పష్టంగా పలకగలిగిన విజ్ఞానవంతుడై ఉండాలి. దూతలో ఒక్క లోపం కూడా ఉండకూడదు. చెప్పాల్సిన విషయాన్ని లౌక్యంగా, నేర్పుతో పని జరిగేట్టుగా చెప్పాలి. దూతకు కార్యదక్షత, సమయస్ఫూర్తి రెండూ ఉండాలి. సైన్యాధ్యక్షుడికి ఉండాల్సిన లక్షణాలను భీష్ముడు ఇలా చెప్పాడు. సైన్యాధ్యక్షుడికి అన్ని వ్యూహాల గురించి అవగాహన ఉండాలి. యుద్ధానికి కావలసిన యంత్రాల తయారీలో పరిజ్ఞానం ఉండాలి. ఆయుధ ప్రయోగంలో, యుద్ధం చేయడంలో నేర్పు ఉండాలి. రాజు ఎవరిని అతిగా నమ్మకూడదు. తన కుమారులను కూడా అతిగా నమ్మకూడదు. ఆ కుమారుడే రేపు రాజుకు శత్రువు కావచ్చని భీష్ముడు చెప్పాడు. రాజు అందర్నీ నమ్మినట్లే నటించాలి, కానీ ఎవరినీ నమ్మకూడదు. అదే రాజధర్మం అని చెప్పాడు. ఇక రాజధాని ఎలా ఉండాలని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. ఆ సందేహానికి భీష్ముడు ఇలా చెప్పాడు. కోట చుట్టూ లోతైన కందకం ఉండాలి. విశాలమైన వీధులు, రెండు వైపులా ఇళ్లు, దుకాణాలు ఉండాలి. దుకాణాల్లో అన్ని వస్తువులు దొరకాలి. సూపర్ మార్కెట్ల గురించి ఆనాడే చెప్పాడు భీష్ముడు ఇలా. అన్ని ధాన్యాలు, ఆహార పదార్థాలకు రాజధానిలో లోటు లేకుండా ఉండాలి. నెయ్యి, అన్ని రకాల నూనెలు, పదార్థాలను రాజధానిలో నిలువ ఉంచాలి. నగర రక్షణకు ఆయుధాగారాలు ఉండాలి. అందులో అన్ని ఆయుధాలు ఉండాలి. విజ్ఞానవంతులైన పండితులు, విలాసినులు, పరిచారికలు, అన్ని కళలను తెలిసిన వారు రాజధానిలో ఉండాలి. రాజధానిలో ప్రజల పూర్తి బాధ్యత రాజుదే. రాజ్యంలో దొంగల భయం, దుండగుల భయం ఉండకూడదు. రాజ్యంలో పశు సంపదను వృద్ధి చేయాలి. వాణిజ్యం, పశు సంపద, వ్యవసాయం వృద్ధి ఒక రాజ్యానికి ముఖ్యమైన ఆర్థిక వనరులు. ఈ సందర్భంలోనే భీష్ముడు సూర్యవంశ చక్రవర్తి మాంధాతకు ఉతథ్య మహర్షి చెప్పిన మాటలను చెప్పాడు. రాజు ధర్మరక్షణకే జన్మించాడు కనుక అతి ఆవేశం, అతి కోపం, కామం ఉండకూడదు. ధర్మం వల్ల మాత్రమే ప్రజలు ఉత్తమ పౌరులవుతారు. ఆ ధర్మాన్ని నేర్పే గురువు ఎవరైనా సరే వారికి ప్రజల్లో గౌరవం దక్కేలా చూసే బాధ్యత రాజుదే. రాజు అహంకారి, పరస్త్రీ వ్యామోహం ఉన్నవాడు కాకూడదు. ధర్మం తప్పిన రాజ్యంలో వర్షాలు కురవవు, వ్యాధులు వ్యాప్తి చెందుతాయి, రాజు పరాక్రమం నశిస్తుంది. అలాంటి రాజును బంధుమిత్రులు వదిలేస్తారు. ప్రజల్లో పేదరికం, తిరుగుబాటు వస్తాయి. శత్రువులు రాజ్యాన్ని ఆక్రమించేందుకు చూస్తారు.
రాజు ధర్మబద్ధంగా లేకపోతే ఈ అనర్థాలన్నీ జరుగుతాయని భీష్ముడు చెప్పాడు. ఒక రాజ్యం లేదా దేశం అభివృద్ధి చెందాలంటే రాజు ఆలోచన ఎలా ఉండాలో కూడా భీష్ముడు చెప్పాడు. కోసల రాజ్య చక్రవర్తి వసుమన అనే రాజుకు వామదేవ అనే మహర్షి చెప్పిన నీతి సూత్రాలను భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. అవేంటంటే, రాజుకు ధన సంపాదన కంటే ధర్మనిరతే ముఖ్యం. అప్పుడే రాజుని ప్రజలు దేవుళ్లా చూస్తారు. రాజుకు అధిక సంపాదన కావాలంటే అతని ధర్మనిరతి ఇంకా పెరగాలి. రాజు తన సైన్యాన్ని ఆర్థికంగా మంచి జీతాలిచ్చి సంతృప్తిపరచాలి. అప్పుడే శత్రువులు దండెత్తినప్పుడు సైనికులు ప్రాణాలకు తెగిస్తారు. రాజు ఎప్పుడూ వేరే దేశాల మీద దండెత్తి వారిని దోచుకోవాలని చూడకూడదు. రాజు ఇరుగు పొరుగు రాజులతో స్నేహంగా ఉండి తన రాజ్యానికి శత్రువులు లేకుండా చూడాలి. శత్రురాజులు దండెత్తినా సాధ్యమైనంత వరకు ఉపాయంతోనే పరిష్కరించాలి. యుద్ధానికి సై అనకూడదు. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడతారు. తన సైన్యంలో అంతఃకలహాలు వస్తే సామదాన భేద దండోపాయాలను ప్రయోగించి సమస్యను పరిష్కరించాలి. ఇలా రాజధర్మాల గురించి వివరంగా చెప్పాడు భీష్ముడు. ఆ తర్వాత భీష్ముడు ఏం చెప్పాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.